రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి 27వ తేదీ 10వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాం ప్రతి వారంలోనే. మరి ఈ వారం కూడా మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ప్రస్తుతానికి ధరల వివరాలకు వెళితే, కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా బిగ్ సైజులతో ఉన్నాయి. కిలా పేరు చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. మరి చెప్పరు. ఏనా మీవేనా కాడివే? ఏం చెప్పినారు ఇక్కడ మార్కెట్లో రేట్ గాను? 1.35, 1,35,000 ఫ్రెండ్స్. మరి 1,35,000గా చెప్తున్నారు. ఏనా పొల్లు ఉన్నాయి, కలిపినాయనా? భరోసా బాగానే సేద్యానికి. రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఓసూరు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. 95 02 30 11 లాస్ట్ 93 అట. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సైజు ఉన్న కాడి. ఇక్కడ ముందుకెళ్దాం. రేటు 1.35నా? 1,35,000, 1,35,000. దానికి ఎక్కడి నుంచి వచ్చారు? పగడ్రాయ్.
99.
99.
63.
63.
18.
18.
55.
55.
56.
లాస్ట్ 56. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి. మొలగోల వాసస్సులు గురునాథ్ యాదవ్ గారి ఫ్రెండ్స్. మరి ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు గట్లనే ఎక్కువ కదా చెప్పండి నా కాడి రేటు.
1,50,000.
1,50,000 ఫ్రెండ్స్. మరి 1,50,000 కాడి పైన రేటు ఉన్నాయంటారా? ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము?
ఎన్ని?
ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము?
మూడు జతలు వచ్చినాయి.
మూడు జతలు వచ్చినాయి. రైట్. ఏం చెప్పిన కాడి రేటు ఇవి? అన్నకే తెలుసా? ఈ రెండు జతలేనా? ఈ జత.
ఒక జత పోయింది.
రైట్. ప్రస్తుతానికి ఈ జత ఉన్నాయట.
కాడివి ఎన్ని పళ్ళు ఉన్నా? రెండు పళ్ళు ఒకటి, నాలుగు పళ్ళు ఒకటి ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు? 1,50,000, 1,50,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? పెరవలి. నెంబర్ చెప్పండి. 7670993754. రైట్ ఫ్రెండ్స్, మరి లెఫ్ట్ సైడ్ ఎడం పక్కన రెండు పళ్ళ వరుసలో, కుడి పక్కన నాలుగు పళ్ళలో ఉన్నాయట. ఈ విధంగా ఉన్నాయి. రైట్. రేటు
95.
95,000, 95,000, 95గా చెప్తున్నా. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
సంతకులూరు.
సంతేకొండ.
96 18 76 93 40.
96 18 76 93 40. గట్లనే ముందుకెళ్దాం. సేల్ అయిపోయినట్టు అనుకుంటా, కట్టేసి వెళ్ళారు. నమస్తేనా? నమస్తేనా?
తీసుకుంటే ఎష్టవుతున్నా 75,000.
ఇది ఏనా ఒకటే ఉందా ఇది? ఇక్కడ రేట్ కానీ ఏం చెప్పారు? 88,000 ప్లస్ మరి 88,000 ఎద్దుగా రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది? గ్యారెంటీనా? సేద్యానికైనా ఇంకేమన్నా భరోసా ఇస్తారా? సేద్యంతో పాటు గిరక బండి కూడా వస్తుంది అంటారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ములుగుందం వాసేసులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. 90598712 లాస్ట్ 40. రైట్. ఈ విధంగా ఉంది మరి. సేద్యంతో పాటు గిరకబండికి కూడా మంచి భరోసా ఇస్తామని చెప్తున్నారు. నేరుగా మాట్లాడచ్చు కావాలనుకుంటే. ఎద్దైతే ఈ విధంగా ఉంది కదా.
ఎన్ని వేసుకొచ్చిండప్ప?
కడుపులలో ఉన్నాయి. రేట్గా నేను చెప్పాను ఇక్కడ 1,25,000, 1,25,000గా రేట్ చెప్తున్నారు. సేద్యానికి ఎక్కడి నుంచి వచ్చారు? అగసనూరు. నెంబర్ చెప్పు. 91486882 లాస్ట్ 44. అగసనూరు, కర్ణాటక వాసేస్తులు. కాడి విధంగా ఉన్నాయి. మాట్లాడచ్చు మరి నేరుగా. ముందుకెళ్దాం.
మళ్ళా నీకు 2,000 మిగిలితే 500.
ఫ్రెండ్స్ మరి మొత్తానికి ఇక్కడ మూడు జతలు ఒక సింగిల్ ఎద్దు కనిపిస్తుంది. మొత్తానికి ఒకరు ఇవి అన్నీ మేవే కదా. ఏం చెప్పినారు ఈ కాడి?
1.30 చెప్పాను.
1,30,000, 1,30,000 కానీ ఈ కాడి పోయిన రేటు. ఇది ఒకటి సింగిల్ అయితే 60,000, 60,000 గాను.
60.
ఆ కాడినా ఇవి ఆయనకే తెలుసా? రైట్. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి.
కోసిగి వాసేసి. ఇవి గెలాలన్నీ బాగోతున్నాయా? కట్టినట్టువేనా అన్ని? నెంబర్ చెప్పండి.
63 05 54 86 35.
63 05 54 86 35. ఏ జత నచ్చినా ఈ నెంబర్ ఫోన్ చేయొచ్చా? రైట్. సింగిల్ సింగిల్ తీసి ఇది వెళ్తున్నారు మరి రైతు సోదరులు చూస్తున్నారు ప్రస్తుతానికి.
ఇట్లాడే ఇట్లాడే సరికంత.
ఏ వద్దు మనకు ఆడ. 1.40యా? 1.40, 1,40,000 చెప్తున్నారంట, 1,40,000. మాట్లాడొచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మొత్తానికి మంచి గోధుమ పూల వరుసలో ఉంది ఎద్దు అయితే. అలానే కాడి కూడా మూడు మీవేనా ఇవి?
ఆవు వచ్చి
కాడి ఇది ఒకటి సింగిల్. సింగిల్ ఎద్దుపోయిన రేట్ ఏం చెప్పారు? కిలా పేరు చూస్తున్నారు, ఎద్దు అయితే ఈ విధంగా ఉంది. మరి
ఇది 75 చెప్పినాము.
75,000, 75,000 ఎద్దుపై రేట్ చెప్తున్నారు. ఇవి కాడైతేనా?
ఈ కాడే ఈ కాడే 1.25 చెప్పినాప.
1.25, 1,25,000, 1,25,000 చెప్తున్నారు. ఇది గెలాన్ గ్యాప్ వస్తుంది, రెండు పక్కల గ్యారంటీనా?
ఎకరం కట్టుకోము. గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
నెంబర్ చెప్పండి ఇది.
85 199 201 44.
85 199 201 44. మసీదుపురం వాచేస్తలో రమేష్ అన్న మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతానికి నేరుగా మాట్లాడొచ్చు. భరోసా కూడా 20 ప్లేస్ ఇస్తున్నారు ఎద్దు పైన. దానికి రెండు పక్కల వస్తాయని చెప్తున్నారు కదా. ఎద్దైతే ఈ విధంగా ఉంది.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా దేశీయ పేరు సీమ కాడి రెండు కూడా మంచి సైజులో ఉన్నాయి కాడి మన పత్తికొండ మార్కెట్లో. మరి ఏమైనా పుల్లు ఉన్నాయన్నా కాడివి?
కడపలు వేసిన.
రెండు కూడా కడపల్లులో ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ?
165.
1,65,000, 1,65,000గా కాడిపైన రేట్ చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ముందుకెళ్ళి చూద్దాం. జాతి పింజలు కనిపిస్తున్నాయి కదా మనకు సీమ పేరు. అన్నా కానీ ఇవేం చెప్పినారు కాడి రేటు? 1,65,000, 1,65,000గా చెప్తున్నారు. మరి వీణ పొల్లునే కలిపినాయి. గిల్లలు బాబోతున్నాయి, భరోసా రెండు జతలు. రైట్, మీ నెంబర్ చెప్పండి.
చెప్పరెడ్డి. 89.
89 78 19 10 32. మన తుమ్లంబేడు వాసస్సులు. రైతు సోదరులు నేరుగా మాట్లాడవచ్చు. ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ విధంగా కనిపిస్తున్నాయి మరి ప్రస్తుతానికి మనకు. రైట్, ముందుకెళ్దాం. ఏం చెప్పారు కాడి రేటు?
1,45,000.
1,45,000, 1,45,000నా? 45,000, 1,45,000గా చెప్తున్నారు.
ఫుల్ భరోసా.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
ప్యాపిలి.
ప్యాపిలి వాసస్సులు, నంద్యాల డిస్టిక్.
8.
8.
2 0.
2 0.
మళ్ళీ 8.
మళ్ళీ 8.
1.
1.
3.
3.
4.
4.
0.
0.
6.
6. రైట్, ఈ విధంగా ఉన్నాయి. ఇవే మరి ఇంతకుముందు 1,40,000, 1,40,000 చెప్పినటివి. నేరుగా మాట్లాడు. ఏం చెప్పిండు కాడి రేటు?
1.20 చెప్పినాను.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. మరి మలుపుల్లో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలగూడను.
నెంబర్ చెప్పండి మీరు.
86.
86
28 28.
28 18 93 55.
18 93 55.
తుమ్లంబేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్, ప్రస్తుతానికి అన్నీ సేల్ జరిగిపోయినట్టు, అమ్ముడుపోయినట్టువే కట్టేసి వెళ్ళారు.
దానికి బాబోతున్నాయా? ఇక్కడ రేట్ ఏం చెప్పారు? 135నా? 1,35,000, 1,35,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? గుండ్లకొండ, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులనే వ్యాపారం?
రైతు.
మీది?
80.
80.
96.
96.
78.
78. 08. లాస్ట్ 60. 6, 66. ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా జత నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మనకి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.